మళ్ళీ సింతాకలు అడిగే వచ్చిన అడిగేశారు, సార్కి తెలియదేమో, సార్ ఎలా ఉందని అడగండి అన్న, ఎంత బాగుందని అడగండి అన్న.
ఆహా.
ఈ వయసులో కూడా సినిమాలు తీస్తున్నారంటే ఆయన ఏం పైసల కోసం కాదు, ఓన్లీ ఆడియన్స్ కోసం అనమాట. మంచిగా తీశారు. డైరెక్టర్ గారికి నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంతమంది హీరోలు పెట్టినప్పుడు ఎక్కువ తక్కువ అని ఉంటుంది. సీతమ్మ వాకిట్లో సినిమా తీసేటప్పుడు మా హీరో తక్కువ ఇచ్చారు, మా స్పేస్ అని చాలా మంది గొడవలాడారు. అట్లా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు మంచి కామన్గా మంచి ప్యారలల్ మంచి స్పేస్ ఇచ్చారనమాట. నాగార్జున గారిని మళ్ళీ హలో బ్రదర్ చూసినట్టు అనిపించింది.
సైమన్ క్యారెక్టర్ ఎట్లా అనిపించింది? నెగిటివ్ షేడ్ కదా.
ఆయనది నెగిటివ్ సైడే కానీ ఇందులో సినిమాలో కోసం మాత్రం కొంచెం ఆయనదే పాజిటివ్ లా ఉంటుంది అన్న. ఆయనే హీరో ఏమన్నట్టు కొన్ని సీన్స్ ఉన్నాయి. ఆ సీన్స్ కొంచెం ఇబ్బందిగా ఉన్నాయన్న, ఎందుకంటే ఆయనకి ఇలా వేసేసిన చైన్ వేసేసిన హీరోలకు ఫైట్ చేస్తూ ఉంటారు. ఆ సీన్స్ కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. అందులో అప్పుడు రజనీకాంత్ హీరో కాదు, ఆయన హీరో అనిపిస్తుంది అనమాట.
ఆ.
ఓవరాల్ సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుందన్న, చాలా బాగుంది,
అందరూ చూడొచ్చా?
ఈ కొన్ని సీన్స్ అవి లాగ్ అయినాయి అన్నారు, లోకేష్ మార్క్ లేదని నెగిటివ్ టాక్ వచ్చింది దాని మీద.
100% వాచ్ చేయొచ్చు అన్న. మనకి హాలీవుడ్లో గంటన్నర సినిమా ఉంటుందన్న, ఇక్కడేమో 2 గంటలన్నర సినిమా ఉంటుందన్న. 2 గంటలన్నర సినిమాని తీయాలి అంటే కొంచెం ల్యాగ్ అయితే కామన్ అన్న. అది ల్యాగ్ వచ్చింది అంటే అది ఎడిటర్ తప్పన్న. ఎడిటర్కు కరెక్ట్ కట్ చేయక ఆ డ్రింక్ చేసి ఎడిటింగ్ చేసాడు అని కట్ చేసాడు అనుకన్నా, ఆ పనికొచ్చిన సీన్లు కట్ చేసి పనికిరాని సీన్లు ఉంచేసాడు అనుకో, అది ల్యాగ్ అంటారు. దాని డైరెక్టర్కి సంబంధం లేదు, ఎడిటర్కి మాత్రమే సంబంధం అన్న ల్యాగ్ మూవీ అన్న.
క్లైమాక్స్ పార్ట్ 2కి ఏదో లీడ్ అంటే నిజమేనా?
అది అవునన్న, ఇట్లా లీడ్ ఇచ్చారు అంతేగాని పార్ట్ 2 తీస్తామనలేదు కదన్న. కొన్ని సినిమాలు ఉంటాయి, సినిమా మధ్యలో ఆపేసి పార్ట్ 2 అంటారు. ఈ సినిమాలో లీడ్ ఇచ్చారు, పార్ట్ 2 ఉండే ఛాన్స్ ఉందని లీడ్ ఇచ్చారు. బాగుంది. ఆ Aamir Khan goose bumps last 5 minutes goose bumps వచ్చాను, బాగుంది.
ఏ అమీర్ ఖాన్ అది సూర్య క్యారెక్టర్ లాగా ఉంది అని ఒక టాక్ వచ్చింది.
సూర్యది ఏ సినిమాలో అన్న క్యారెక్టర్?
సూర్యది అది ఉంది కదా డ్రగ్స్ మాఫియా సినిమా విక్రమ్,
విక్రమ్ చిన్న ఏదో ఇస్తే ఒక 2 సెకండ్లు కొట్టుకోను. అట్లా అమీర్ ఖాన్ అంటే జస్ట్ లాస్ట్ అన్న ఒక ఇది సినిమాని హైప్ చేయడం కోసం తీసుకొచ్చారన్న. యాక్చువల్ అమీర్ ఖాన్ క్యారెక్టర్ అక్కడ అవసరం లేదు. ఆ లాస్ట్లో అది సినిమాని హైప్ చేయడం కోసమే కొంచెం 2 గంటలన్నర అడుగుతారు కదా, 2 గంటల సినిమా తీసావేమో అని.
విక్రమ్లో సూర్యలాగా.
అంతే. అట్లా కొంచెం హై ఇక్కడ అమీర్ ఖాన్ బేస్ చేసుకుని సినిమా ఏం లేదు, ఓన్లీ రజనీకాంత్ బేస్ అన్న. వన్ మ్యాన్ షో చూడొచ్చు. రజనీకాంత్ గారి కోసమే మూవీకి వచ్చే వాళ్ళు కంపల్సరీ.